హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ రోజు వచ్చేసి నేను Proddatur లో ఉన్నాను అనమాట. ఈ రోజు Proddatur లో ఒక విశేషం కూడా ఉంది. ఆ విశేషం ఏంటో చెప్పే ముందర మన ఛానల్ని Subscribe చేయండి, Share చేయండి, Like చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనము Proddatur లో ఏం జరుగుతుందంటే మన రామేశ్వరం మీద, రామేశ్వరంలో తిరునాళ్ళ జరుగుతుంది అనమాట. తేరు రథోత్సవం జరుగుతుంది. దాన్ని చూడటానికి నేను వెళ్తున్నాను. దాదాపుగా నేను 12 ఇయర్స్ అయింది అనమాట చూడక రథోత్సవం కానీ తిరునాళ్ళ కానీ, మన చిన్న ఊర్లలో జరిగే తిరునాళ్ళ కానీ చూడటానికి నేను వెళ్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, అక్కడికి వెళ్ళాక ఎలా ఉంది, అక్కడ జనాలు ఎలా ఉన్నారు, ఎంత గోలగా ఉంది, రథోత్సవం ఎలా జరిగింది, తిరునాళ్ళ ఎలా ఉంది, అవన్నీ మనం చూద్దాము. ఓకే, మరి వెళ్ళిపోదాము. ఇదిగో మా మరిది తీసుకెళ్తున్నాడు అనమాట. ఓకే ఫ్రెండ్స్, వన్స్ అగైన్ మన ఛానల్ని Subscribe చేయండి, Share చేయండి, Like చేయండి. ఓకే ఫ్రెండ్స్, అలాగే మా పక్కన గంట సింబల్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే మన నోటిఫికేషన్స్ అన్ని వస్తాయి, మీరు Follow అవ్వచ్చు. ఓకే, మరి వెళ్ళిపోదాం టెంపుల్ దగ్గరికి.
ఇటు సందులో బ్యాక్ సైడ్ నుంచి మేము రథం లాగే సైడ్కి వచ్చామన్నమాట. ఎదురుగా చూస్తున్నారు కదా, రథంని లాగుతూ ఉన్నారు. అలాగే రథం చుట్టూ కూడా చాలా మంది ఉన్నారు. ఎందుకంటే ఈ జనం తోపులాటలో పడిపోతారు కదా, పిల్లలంతా ఉంటారు అనేసి వాళ్ళు చక్రాల దగ్గర అడ్డుగా ఉన్నారనమాట. ఎందుకంటే ప్రమాదాలు జరగకోకుండా స్వామి రథం కదిలేటప్పుడు కానీ తొసుకులాట జరుగుతూ ఉంటుంది కదా, దానికోసం అంట. రథాన్ని చూస్తే చాలా అందంగా తయారు చేశారు. ముందర చూస్తే పూలతో ఎంతో బాగా స్వామివారు చాలా అందంగా ఉన్నారన్నమాట. అలాగే ఇక్కడ చూస్తే డోలు సన్నాయిలతో కోలాటాలతో ఎంత కోలాహలంగా ఉందంటే అంత కోలాహలంగా ఉంది. చూడండి, పూజారి గారు కూడా అన్ని రెస్ట్రిక్షన్ చెప్తున్నారు. అమ్మ జరగండి, నిదానంగా లాగండి రథాన్ని అని చెప్తూ ఉన్నారు అనమాట భక్తులకి. ఎందుకంటే తొసుకులాట లాగడంలో కూడా కింద పడతారు కదా, దానికోసం ఇక్కడ ఉన్న అందరూ తమ కోరికలు తీరాలని ఒక్కొక్కరు ఒక్కొక్క కోరికతో రథాన్ని లాగుతున్నారనమాట. ఎగ్జామ్స్ రాసిన పిల్లలైతే ఎగ్జామ్ పాస్ అవ్వాలని, పెద్దవాళ్ళైతే ఆరోగ్యాలు బాగుండాలనేసి, అలాగే యువకులైతే ఉద్యోగాలు రావాలి అని, ఇలా అందరూ చాలా చాలా కోరికలతో రథాన్ని, స్వామివారి రథాన్ని హరహర మహాదేవ శంభో శంకర అనుకుంటూ స్వామివారి రథాన్ని అందరూ లాగుతూ ఉన్నారనమాట. ఎంత కోలాటలంగా ఉందో అసలు. ఒక పక్క డ్రమ్స్, ఒక పక్క సాంగ్స్, ఒక పక్క జనాలు, ఇళ్ళ మధ్య చూస్తున్నారు, చుట్టుపక్కల మిద్దెలెక్కి ఇంటి ముందర ఉండి అందరూ చూస్తూ ఉన్నారనమాట. కొంచెం కొంచెం లాగుతూ ఇంటి ముందరకు వచ్చిన దేవునికి టెంకాయలు, నీళ్ళు, హారతులు అన్నీ ఇస్తున్నారనమాట. సో ఎంత ఆనందంగా ఉందో, ప్రజలు ఎంత ఎండను సైతం కూడా లెక్క చేయకుండా కింద కాళ్ళు కాలుతూ ఉన్నా కూడా స్వామివారి రథాన్ని లాగుతూ ఉన్నారు. ఎందుకంటే స్వామి కరుణ అటువంటిది అన్నమాట. లాగే వాళ్ళకు ఏమీ హాని చేయకుండా ఆయన పనిని బాగా చేయించుకుంటాడు. ఎందుకంటే ఆయన దయ లేనిది మనము ఏమీ చేయలేము కదా, ఎందుకు కదా. ఎందుకంటే స్వామివారం స్వకార్యం చేస్తే మనకు అనుకున్నదంతా జరుగుతుందని పెద్దలు అంటారు. కాబట్టి స్వామివారు బాగుంటే మనమందరం కూడా బాగుంటాము. కాబట్టి చాలామంది వర్షాలు పడాలని పిల్లలు తమ కోరికలు అన్నీ చెప్పుకొని స్వామివారి రథాన్ని ఇక్కడ లాగుతున్నారు. జనాలు చూస్తే కిక్కిరిసిపోతున్నారు. చిన్నపిల్లలు అయితే తప్పిపోతే మాత్రం ఏమాత్రం దొరకరు, ఎందుకంటే అంత జనం వచ్చారనమాట. అందులో కూడా చాలా పెద్దవాళ్ళు, ముసలోళ్ళు అందరూ వచ్చారు. ఎందుకంటే చిన్న చిన్న గల్లీలు కదా, ఆ గల్లీలలో నుంచి స్వామివారి రథాన్ని చూడండి ఎంత ఫాస్ట్గా లాగుతూ ఉంటే ఒక్క రౌండ్ తిరగంగానే పూజారి గారు స్టాప్ అవుతున్నారు. ఎందుకంటే ఆ చుట్టుపక్కల ఇళ్ళల్లో వాళ్ళంతా కొబ్బరికాయలు తెచ్చి స్వామివారికి కొడుతున్నారని. అందుకు ఇప్పుడు గుడి దగ్గరకు వచ్చేసారు రథాన్ని లాక్కుంటూ. అలానే గుడి దగ్గర ఇంకా చాలా కోలాహలంగా ఉందన్నమాట. ఎందుకంటే ఓ పక్క తిరునాళ్ళ పెట్టారు, అలాగే ఫుల్ జనాలు, గుడిలో చాలా జనాలు, ఇలా చాలా చాలా ఉన్నారన్నమాట. పిల్లలు, పెద్దలు అందరూ ఎక్కడెక్కడి నుంచో ఈ చుట్టుపక్కల ఊర్ల నుంచి కూడా ఈ రామేశ్వరం తిరునాళ్ళకి వస్తారన్నమాట. చాలా వైభవంగా జరుగుతుంది రామేశ్వరం తిరునాళ్ళ. ఈ గుడి కూడా వచ్చేసి చాలా రాముడు వారు ప్రతిష్ఠించారు శివయ్యను అని ఒకప్పటి ప్రసిద్ధి అన్నమాట. అలానే చాలా చాలా చరిత్ర ఉంది. ఇంకొకసారి మరొక వీడియోలో ఈ టెంపుల్ వీడియో చేసి మీ అందరికీ పెడతాను. ఆ వీడియో కూడా చూడండి అప్డేట్స్లలో. చూస్తున్నారు కదా, తిరునాళ్ళు అయితే కనుక ఇట్లాంటి బెండ్లు, బొరుగులు అలాంటివన్నీ ఉంటాయన్నమాట. ఆడపిల్లలు వస్తే గాజులు అన్నీ ఇప్పించి తిరునాళ్ళంటే అదే కదా, మన ఇంటికి ఆడపిల్లలు వస్తే అన్నగారింటికి ఇలాంటివన్నీ పసుపు కుంకుమలు అన్నీ ఇచ్చి పంపిస్తారు. ఇప్పుడు చూడండి, స్వామివారిని రథంలో నుంచి దింపి పల్లకీతో తీసుకొని వస్తూ ఉన్నారు. ఎంత ఫాస్ట్గా గుళ్ళోకి వెళ్తున్నారంటే అంత ఫాస్ట్గా స్వామివారు టకటకా కదిలిపోతూ ఉన్నారన్నమాట. అక్కడ కూడా అనేవాళ్ళు హరహర మహాదేవ శంభో శంకర శంభో శంకర అని అనుకుంటూ స్వామివారిని గుళ్ళోపలికి తీసుకెళ్తున్నారు. ఈ గుడి చాలా పెద్దదన్నమాట.
ఎంత బాగుందో అసలుకి. నేను ఎప్పుడు వచ్చినా కానీ వెళ్తాను కానీ ఈ గుడి వీడియో తీయలేదు, ఇంకొకసారి తీస్తాను. ఇక్కడ శిలాశాసనాలు అన్నీ చాలా ఉన్నాయి. ఈ గుడి చరిత్ర చాలా మహా అద్భుతంగా ఉంటుందన్నమాట. అది మరి ఇంకొక వీడియోలో నేను చెప్తాను. ఇదే అన్నమాట మెయిన్ ఎంట్రన్స్. చుట్టూ చూస్తే గుడిని చాలా అందంగా అలంకరించారు. ఇక్కడ లోపలికి వెళ్తే మాత్రం గుడి లోపల మొత్తం లైట్స్తో గుడిని ఎంతో అందంగా అలంకరించారన్నమాట. స్వామివారు మన ముందరే పల్లకీలో వచ్చేసారు కదా. చుట్టూ ప్రదక్షిణ 3 సార్లు ప్రదక్షిణ చేయించాలనేసి మేళతాళాలతో ఆయన గారు అలా ఊరేగింపుగా గుడి చుట్టూ వెళ్ళారనమాట. ప్రజలు కూడా స్వామివారి వెనకనే తిరుగుతూ భక్తాదులందరూ ఉన్నారు. అలాగే లోపల గుళ్ళో కూడా చాలా మంది ఉన్నారు. వెళ్తానో లేదో, స్వామివారిని చూస్తానో లేదో అనుకున్నాను, కానీ దర్శనం అయితే నాకు చాలా బాగా అయింది. శివయ్య దర్శనము ఎంత బాగా అయిందంటే అంత బాగా అయింది. కానీ చిన్న శివలింగం అన్నమాట ఇక్కడ రాముల వారు ప్రతిష్ఠించిండేది. ఇక్కడంతా ఒకప్పుడు ఏరు ఉండేదన్నమాట. మనకు ఊరి బయట ఏరు ఎలా ఉండేదో అలా ఉండేదన్నమాట. అక్కడ ఆయన సాయంకాలం సంధ్యావేళలో శివయ్యను ప్రతిష్ఠించారు అనేసి అదే చేసుకుంటారు కదా సంధ్యా సమయము. అలాగే ఉదయంలో కూడా పూజ చేసుకుంటారు కదా. అప్పుడు ఏ లింగము లేదు అన్నప్పుడు ఆంజనేయ స్వామికి చెప్తే ఆయన లింగం తెచ్చే లోపల ప్రాతకాలం అయిపోతుంది అనేసి ఆయన ఇసుకతో చేశారని ఇక్కడ ప్రసిద్ధి అన్నమాట. ఒక కథ ఉంది. ఇంకా వేరే కథలు కూడా చాలా ఉన్నాయి. చూస్తున్నారు కదా, స్వామివారు ఊరేగింపుతో వచ్చేసారనమాట. ఒక ప్రదక్షిణ అయిపోయింది. అలాగే అలా 3 ప్రదక్షిణలు వేస్తున్నారన్నమాట.
లాస్ట్ ప్రదక్షిణ తర్వాత స్వామివారిని లోపలికి తీసుకొని వస్తున్నారు. తీసుకొని వచ్చే ముందర డ్యాన్సులు, వాళ్ళు వేసే తాళానికి పూజారి గారు అక్కడ ఉన్న చాలామంది కూడా డ్యాన్సులు చేశారు. అలాగే స్వామివారు ఎంతో అందంగా ఊరేగింపుకి వెళ్ళేసి వచ్చారు కదా, ఆయన దృష్టి తీసి టెంకాయ కొట్టి ఇవన్నీ నరదృష్టికి నల్లరాయే పగులుతుంది అంటారు కదా, అలాగే స్వామివారికి ఏమీ హాని కాకోకుండా దృష్టి తీసి స్వామివారిని లోపలికి ఆహ్వానించే ముందర ఇవన్నీ ఈ కార్యక్రమాలన్నీ ఇక్కడ చేస్తూ ఉన్నారు. ఇంకా డ్యాన్స్లు అవన్నీ అయిపోయిన తర్వాత స్వామివారిని లోపలికి తీసుకొని వస్తున్నారు. ముందుగానే రెడీగా చేసి పెట్టిన ఆదిశేషుడి పీఠం పైన స్వామివారిని కూర్చోపెట్టడానికి చూస్తున్నారు కదా, కూర్చోపెట్టారంట. ఆ తర్వాత కరచాలాలతో పూర్తి అయింది, సమాప్తం అయిపోయింది, స్వామివారి రథోత్సవం ఎంతో ఆనందంగా జరిగింది అని చప్పట్లతో వాళ్ళ కృతజ్ఞతల్ని తెలుపుతూ ఉన్నారు. మేము అవన్నీ చూసుకొని ఇంకా బయటికి వచ్చామన్నమాట. బయటకు వస్తే ఏముంది, ఇంకా తిరునాళ్ళ మనకు తెలుసు కదా, మన ఊర్లలో జరుగుతూ ఉంటాయి. ఈ ఊర్లలో ఏమైనా తిరునాళ్ళు జరిగింటే ఆ కామెంట్ పెట్టండి, ఎలా ఎంజాయ్ చేశారనేది. అలాగే మా అమ్మాయికి చిన్న చిన్న పావులు కొన్నాను అనమాట. మన వంటింటి సామాన్లన్నింటినీ పావులు కొన్నాను. అలాగే నాకు కావాల్సిన థింగ్స్ కొనుక్కున్నాను. తిరునాళ్ళకు వచ్చాను కాబట్టి తిరునాళ్ళలో చిన్న సంతోషం కదా, అవన్నీ కొనుక్కుంటే కనుక మనకు చాలా ఆనందం వేస్తుంది. తిరునాళ్ళు అంటే చిన్నప్పుడు అంటే ఏ తిరునాళ్ళు వచ్చిందని అందరం కలిసి వెళ్ళేటోళ్ళం ఫ్యామిలీ. అలాగే ఓకే ఫ్రెండ్స్, ఇది చూసారు కదా, రామేశ్వరం తిరునాళ్ళు ఎంతో అద్భుతంగా వైభవంగా జరిగింది స్వామివారి రథోత్సవము. అలాగే ఫ్రెండ్స్, మన ఛానల్ని చూస్తున్నారు కానీ Subscribe చేయట్లేదు, please subscribe me. Okay friends, ఇలాంటి మరెన్నో వీడియోలతో నేను మీ ముందుకు వస్తాను. మర్చిపోకుండా ఫ్రెండ్స్, పక్కనే గంట సింబల్ కూడా ఉంటుంది మన ఛానల్ పక్కన, దాన్ని క్లిక్ చేస్తే నా నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయి. Okay friends, bye.